Prabhas మరియు Nag Ashwin కాంబినేషన్లో తెరకెక్కిన కల్కి 2898 ఏడీ చిత్రం Indian film festival of Melbourne నామినేషన్స్లో చోటు సంపాదించింది. ఉత్తమ చిత్రం విభాగంలో ఈ చిత్రం పోటీ పడుతోంది. టాలీవుడ్ మూవీ కల్కి 2898 ఏడీ చిత్రం సత్తా చాటింది. ప్రతిష్టాత్మక Indian film festival of Melbourne నామినేషన్స్లో చోటు దక్కించుకుంది. తెలుగు సినీ పరిశ్రమ నుంచి Prabhas, Nag Ashwin కాంబోలో వచ్చిన కల్కి ఉత్తమ చిత్రం విభాగంలో పోటీలో నిలిచింది. ఈ విభాగంలో హోంబౌండ్, L2 Empuraan, Maharaj, Stree -2, super boys of Malegaon సినిమాలతో పోటీ పడనుంది. అంతేకాకుండా ఉత్తమ నటుడు విభాగంలో మోహన్లాల్, అభిషేక్ బచ్చన్, ఆదర్శ్ గౌరవ్, ఇషాన్ ఖట్టర్, విశాల్ జెత్వా, జునైద్ ఖాన్ పోటీలో నిలిచారు. ఉత్తమ నటి విభాగంలో అంజలి శివరామన్, భనితా దాస్, కరీనా కపూర్, శ్రద్ధా కపూర్, తిలోత్తమ షోమ్ పోటీ పడుతున్నారు. వీటితో పాటు best web series, best female actor, best male actor జాబితాను కూడా ప్రకటించారు. ఈ ప్రతిష్టాత్మక అవార్డులను ఆగస్టు 14న ప్రకటించనున్నారు. ఈ వేడుకను ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ వేదికగా ఆగస్టు 14 నుంచి 24 వరకు నిర్వహించనున్నారు. మొత్తం మీద కల్కి 2898 ఏడీ చిత్రం ఈ ప్రతిష్టాత్మక అవార్డులకు నామినేట్ అవ్వడం తెలుగు సినిమాకు గర్వకారణం. అవార్డుల ఫలితాల కోసం ఎదురుచూద్దాం.